ఫ్రెండ్స్, నేను మీ గోపి పొదిలి. ఇవాళ October thirty first Sardar Vallabhbhai Patel గారి యొక్క జయంతి సందర్భంగా ఒక వీడియో చేయడం జరుగుతుంది. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి సంబంధించిన కొన్ని అంశాలను ఇవాళ చూద్దాం అనమాట. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అంటే గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అనమాట. గుజరాత్లోని నడియాద్ అనేటువంటి ప్రాంతంలో జన్మించారు. ఇక్కడ గుజరాత్లోని నడియాద్ అనే ప్రాంతంలో జన్మించారు. ఏ రోజున జన్మించారు అంటే అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖున, ఎప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో జననం అన్నమాట, అక్టోబర్ ముప్పై ఒకటి. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎప్పుడు మరణించారు అంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్, ఎప్పుడు డిసెంబర్ ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫిఫ్టీ, అంటే భారత రాజ్యాంగం అమలయ్యి ఒక లెవెన్ మంత్స్ అవుతుంది అప్పటి వరకు అనమాట. డిసెంబర్ ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫిఫ్టీన్న పరమోపదించారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అసలు ఏంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేనికి ప్రసిద్ధి అంటే ఉక్కు మనిషిగా ప్రసిద్ధి అనమాట. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని మనం ఏమంటామంటే భారతదేశ ఉక్కు మనిషిగా పేర్కొంటాం, భారతదేశ ఉక్కు మనిషిగా పేర్కొంటాం. అదేవిధంగా ఇండియన్ బిస్మార్క్ అంటాం. ఏమంటాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని? ఇండియన్ బిస్మార్క్ అని పేర్కొంటాం అనమాట. ఇంకొకటి ఎందుకు ఇండియన్ బిస్మార్క్ అని అంటామంటే, ఎప్పుడైతే భారతదేశం అనేది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం అనేది విచ్ఛిన్నంగా ఉండిపోయింది. అంటే స్థానిక సంస్థలను అంటే స్థానిక సంస్థానాలు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశంలో విలీనం కావాలా వద్దా అనేటి కొంత సందిగ్ధంలో ఉన్నప్పుడు ఐదు వందల దాదాపు ఏంటి దాదాపు ఐదు వందల అరవై మూడు సంస్థానాలను విలీనం చేశాడనమాట. ఎందులో భారత్లో విలీనం చేసినటువంటి గొప్ప వ్యక్తి అనమాట. అందుకే ఇతను ఏమంటామంటే ఇండియన్ బిస్మార్క్ అంటాం అనమాట. యాక్చువల్గా బిస్మార్క్ అనేటువంటి వ్యక్తి ఈ జర్మన్ ఈ జర్మన్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ జర్మన్ ప్రాంతం ముక్కలుగా ఉంటుంది అనమాట, కొన్ని వందల ముక్కలుగా ఉంటుంది. సో ఈ ముక్కలుగా ఉన్నటువంటి అంటే వివిధ ప్రాంతాలుగా ఏర్పడుతుంది. వీటన్నిటిని కలిపి ఒక జర్మన్ ఏర్పరుస్తారనమాట. ఎవరు? బిస్మార్క్. బిస్మార్క్ అనే అతను గొప్ప సాంప్రదాయం అనమాట. అందుకే భారతదేశంలో ఇలా ముక్కలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఏకం చేసి చేసినటువంటి వ్యక్తిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కీర్తి గడించారు. కాబట్టి అందుకే ఏమంటామంటే ఇండియన్ బిస్మార్క్గా పేర్కొంటాం అన్నమాట. అయితే ఇది ఈయన యొక్క జీవిత విశేషాలు కనుక చూసుకుంటే ప్రారంభంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు న్యాయవాదిగా ఉన్నారనమాట. ప్రారంభంలో న్యాయవాదిగా ఉన్నారు. కానీ గాంధీ గారి యొక్క ప్రభావంతో, ఎవరి యొక్క ప్రభావంతో? గాంధీ గారి ప్రభావంతో స్వాతంత్ర పోరాటానికి చేయదలిచారు. ప్రారంభంలో న్యాయవాదిగా ఉండి తర్వాత గాంధీ గారి యొక్క ప్రభావంతో స్వాతంత్ర పోరాటంలో చేరారన్నమాట. అయితే స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా కనుక చూసుకుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి ముఖ్య ఉద్యమాలు రెండు ఉన్నాయి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి ముఖ్య ఉద్యమాలు రెండు ఉన్నాయన్నమాట. అవేంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పంతొమ్మిది వందల పద్దెనిమిది ఏంటి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మొట్టమొదటిగా ఒక ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందనమాట. నైన్టీన్ ఎయిటీన్లో ఏంటది అంటే ఖేడా ఉద్యమం. ఎక్కడ ఉంది అంటే ఈ ఖేడా అనేటువంటి ప్రాంతం గుజరాత్లో ఉందన్నమాట. ఎక్కడ? ఖేడా అనే ప్రాంతం గుజరాత్లో ఉంది. ఎందుకు ఈ ఉద్యమం చేపట్టారు, ఎందుకొరకు ఈ ఖేడా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది అంటే వర్షాభావ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో, అంటే ఈ ఖేడా అనేటువంటి ప్రాంతంలో వర్షాలు పడి రైతులు నష్టపోయినా సరే పన్నులు విధించారనమాట. రైతులు నష్టపోయినా కానీ పన్నులు అధిక మొత్తంలో విధించారు. పన్నులు అధిక మొత్తంలో విధించడంతో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ఖేడా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. అయితే ఈ క్రీడా ఈ ఈ ఖేడా ఉద్యమం యొక్క గొప్పతనం ఏంటి అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జాతీయ స్థాయిలో చేపట్టినటువంటి మొట్టమొదటి ఉద్యమం ఏంటది? జాతీయ స్థాయి ఉద్యమం అనమాట. ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జాతీయ స్థాయిలో చేపట్టిన మొదటి ఉద్యమం ఖేడా ఉద్యమం అనమాట. ఎక్కడ జరిగింది అంటే గుజరాత్లోని ఖేడా ప్రాంతంలో. ఏ సంవత్సరంలో జరిగిందంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగింది. ఎందుకు జరిగింది అంటే ఈ ఖేడా ప్రాంతం విపరీతమైన వర్షాలతోటి నష్టపోయినా కానీ అక్కడ పన్నులను విపరీతంగా పెంచి పన్నులు చెల్లించాలి అని చెప్పేసి బ్రిటిష్ వారు ప్రయత్నించగా ఆ దానికి ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అనమాట. ఈ ఉద్యమం అనేది విజయవంతం సాధించింది. ఈ ఉద్యమం అనేది విజయం సాధించింది అనమాట. సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో విజయం సాధించింది. అందుకే సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో జాతీయ స్థాయిలో జరిగిన మొదటి ఉద్యమం అనమాట, మొదటి ఉద్యమం. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నాయకత్వంలో జరిగినటువంటి రెండవ ఉద్యమం ఏంటి అంటే, రెండవ ఉద్యమం కనుక చూసుకుంటే బార్డోలి సత్యాగ్రహం. ఏంటది? బార్డోలి సత్యాగ్రహం. బార్డోలి సత్యాగ్రహం ఇది ఎక్కడుంది అంటే గుజరాత్లో అనమాట. మరి ఇది ఎప్పుడు జరిగింది అంటే ఇది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో జరిగింది. ఇందాక ఖేడా ఉద్యమం వచ్చేసి నైన్టీన్ ఎయిటీన్. ఇది రెండవ ఉద్యమం. ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేపట్టిన రెండో ఉద్యమం బార్డోలి. ఎక్కడ? గుజరాత్లోని బార్డోలి అనే ప్రాంతంలో జరిగిందనమాట. ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జరిగింది. అయితే ఇక్కడ ఈ ఉద్యమం ఎందుకు జరిగింది అంటే, ఉద్యమం ఎందుకొరకు, బార్డోలి ఉద్యమం ఎందుకొరకు అంటే ఇక్కడ కూడా పన్నులే అన్నమాట. ఏంటి? పన్నులు అనేవి ఇరవై రెండు శాతం పెంచారు.
ఎంత పెంచారు? ఇరవై రెండు శాతం పెంచారు. అంటే రైతులు ఈ పెంచినటువంటి పన్నులకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తుంటే దానికి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అనమాట. ఎంత పెంచారంట ఈ బార్డోలి సత్యాగ్రహంలో? ఇరవై అంటే ఇరవై రెండు శాతం పెంచినందుకు వ్యతిరేకంగా ఈ బార్డోలి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అయితే ఈ ఉద్యమం కూడా విజయం సాధించింది. ఈ ఉద్యమం కూడా విజయం సాధించి బ్రిటిష్ వారు పన్నులను తగ్గించడం జరిగిందనమాట. రెండు పన్నులే, కాకపోతే అక్కడేమో నా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో, ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మొత్తం గాంధీ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జాతీయ స్థాయిలో చేపట్టిన రెండు ఉద్యమాలు ఏంటి అంటే ఖేడా ఉద్యమము, అదేవిధంగా బార్డోలి ఉద్యమము. సో ఇక్కడ ఏంటి అంటే గా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి బార్డోలి ఉద్యమంలో భాగంగానే బిరుదు రావడం జరిగిందనమాట. ఏ ఉద్యమంలో భాగంగా అంటే బార్డోలి ఉద్యమంలో భాగంగానే. బార్డోలి ఉద్యమంలో భాగంగా ఏ బిరుదు వచ్చింది అంటే సర్దార్ అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే వల్లభాయ్ పటేల్ గారికి సర్దార్ అనేటువంటి బిరుదును ఏ ఉద్యమంలో భాగంగా ఇచ్చారు అంటే బార్డోలి ఉద్యమంలో భాగంగా ఇచ్చారు. ఎక్కడ ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జరిగింది. ఎక్కడ జరిగింది అంటే గుజరాత్లో జరిగింది. ఎందుకు జరిగింది అంటే రైతుల యొక్క పన్నును ఇరవై రెండు శాతం పెంచడం జరిగిందనమాట. రైతుల యొక్క ఆదాయంలో వారి యొక్క పన్నును ఇరవై రెండు శాతం పెంచడానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందనమాట. సో అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క కృషి హైదరాబాద్ రాష్ట్రం పైన కూడా ఉంది అనమాట. ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశానికి, భారతదేశంలోని బ్రిటిష్ ఇండియాకి స్వాతంత్రం వచ్చిందని కొన్ని ప్రాంతాలకు, హైదరాబాద్ లాంటి ప్రాంతాలు ఇంకా స్వాతంత్రం కోసం పోరాడుతూనే ఉన్నాయన్నమాట. సో ఈ హైదరాబాద్ ప్రాంతం చేస్తున్నటువంటి పోరాటాన్ని గ్రహించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ థర్టీన్, ఎప్పుడు సెప్టెంబర్ పదమూడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు ఆపరేషన్ పోలోను నిర్వహించడం జరిగింది. ఏం నిర్వహించారంట? Operation polo. ఈ ఆపరేషన్ పోలోను నిర్వహించడం జరిగింది. ఎందుకోసం నిర్వహించారు అంటే హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం కోసం నిర్వహించినటువంటి పోరాటమే ఆపరేషన్ పోలో అనమాట. ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదమూడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు నిర్వహించడం జరిగింది అనమాట. అయితే ఈ ఆపరేషన్ పోలోలో భాగంగా గా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి ఒక మాట, ఒక నినాదం ఏంటి అంటే హై భారతదేశ నడిబొడ్డున, ఏంటది? భారతదేశ నడిబొడ్డున భారతదేశ నడిబొడ్డున ఏమంటారు? భారతదేశం యొక్క నడిబొడ్డున మాయని మచ్చని ఉండని అంటాడు. ఏమంటారు? మాయని మచ్చని అంటే ఏంటంటే హైదరాబాద్ సంస్థానం గనక ఒక దేశంగా ఏర్పడితే ఒక దేశంగా ఏర్పడితే అది ఒక మాయని పుండులా ఉంటుంది. హైదరాబాద్ భారతదేశానికి అది ఒక మాయని పుండులా ఉంటుందని చెప్పేసి ఉక్కుపాదం మోపి హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అందుకే ఈ సంస్థానాలను విలీనం చేసినందుకే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఏమంటారు అంటే ఇండియన్ బిస్మార్క్ అంటారు. ఏమంటారు? ఇండియన్ బిస్మార్క్గా పేర్కొంటారు. సో అందుకే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చనిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆయనకు సంబంధించినటువంటి ఒక స్మారక నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఎక్కడ అంటే గుజరాత్లోని నర్మదా నది అనమాట. గుజరాత్లోని నర్మదా నది గుజరాత్లోని నర్మదా నది ఒడ్డున సర్దార్ సరోవర్ డ్యామ్ వద్ద, ఎక్కడ? సర్దార్ సరోవర్ సర్దార్ సరోవర్ డ్యామ్ వద్ద అతని యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఎవరి యొక్క నిర్మాణాన్ని? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దానికి ఏం పేరు ఇచ్చారు అంటే స్టాట్యూ ఆఫ్ unity అనమాట. స్టాట్యూ ఆఫ్ unity అంటే ఏంటి? ఇక్కడ ఎందుకు ఈ స్టాట్యూ ఆఫ్ unity ఇచ్చారు అంటే ఐక్యతకు గుర్తు అనమాట. ఇది ఏంటది? ఐక్యతకు గుర్తు. అంటే భారతదేశాన్ని ఎట్లయితే ఐక్యం చేశారో ఈ ఐక్యం చేసినందుకు గాను స్టాచ్యూ ఆఫ్ unity అనేటువంటి ఆయన నిర్మాణానికి ఈ పేరును ఇవ్వడం జరిగింది. స్టాచ్యూ ఆఫ్ unity అనేటువంటి నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఎక్కడ అంటే గుజరాత్లోని నర్మదా నది ఒడ్డున ఉన్నటువంటి సర్దార్ సరోవర్ డ్యామ్ వద్ద నిర్మించడం జరిగింది. సో ఇది ఆయన యొక్క కృషి ఫలితంగా ఉన్నటువంటి అంశం అన్నమాట. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఏమంటారంటే భారతదేశ సివిల్ సర్వీసెస్ పితామహుడుగా పేర్కొంటారు. ఏంటది? భారతదేశం యొక్క సివిల్ సర్వీసెస్ పితామహుడుగా పేర్కొంటారు. ఎవరిని? సర్దార్ వల్లభాయ్ పటేల్ని. యాక్చువల్గా మనం బా ఇండియన్ హిస్టరీలో కనుక చూసుకుంటే సివిల్ సర్వీసెస్ పితామహుడు వచ్చేసి కారన్ వాలిస్ అనమాట. కారన్ వాలిస్. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ సివిల్ సర్వీస్ వ్యవస్థ అనేది భారతదేశానికి అత్యవసరమని గ్రహించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ వ్యవస్థను కొనసాగించాలని చెప్పి దాని మీద దృఢమైన సంకల్పంతో తన యొక్క ముద్రను వేశారు. అందుకే మనం ఏమంటామంటే భారతదేశ సివిల్ సర్వీసెస్ పితామహుడు ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి పేర్కొంటాం అనమాట. అందుకే మనం అక్టోబర్ ముప్పై ఒకటిని ఏమని పిలుస్తామన్నమాట? అక్టోబర్ థర్టీ ఫస్ట్ని ఏమని పేర్కొంటాము అంటే unity unity డేగా పేర్కొంటాం. నేషనల్ unity డేగా పేర్కొంటాం అన్నమాట. జాతీయ ఐక్యత దినం అన్నమాట, నేషనల్ unity డే.
అందుకే ఆయన యొక్క జన్మదినం సందర్భంగా మనం ఈ డేని జరుపుకోవడం జరుగుతుంది. అందుకే అక్టోబర్ యూని థర్టీ ఫస్ట్ని ఏమంటాం? నేషనల్ unity డేగా పేర్కొంటాం. సో ఇది ఫ్రెండ్స్ ఆయనకు సంబంధించినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు, ఆయన జాతీయ పోరాటంలో చేసినటువంటి పోరాటాలు, అదేవిధంగా ఆపరేషన్ పోలోలో భాగంగా అతని యొక్క కృషి, అదేవిధంగా అతను మరణాంతరం అతని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి మరణాంతరం అతను చే అతనికి చేసినటువంటి కృషి, భారత ప్రభుత్వం చేసిన కృషి కూడా మనం చర్చించడం జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you so much.